బీజేపీ ఆధ్వర్యంలో మెగా ఉచిత వైద్య శిబిరం. మహాప్రస్థానం టీవీ మరియు chanakyanews వారి ప్రాతినిధ్యంలో పేదలకు ఉచిత వైద్యం. పేదలకు ఉచితంగా వైద్య పరీక్షలు చేసి మందులు పంపిణీ. హిరమండలం మండలం జగన్నాథపురం గ్రామంలో శివాలయం వార్షికోత్సవం సందర్భంగా కార్తికేయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పాతపట్నం వారిచే బీజేపీ కార్యకర్తలు ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. అక్కడికి వచ్చిన దాదాపు రెండు వందల మంది రోగులకు ఉచితంగా వైద్య పరీక్షలు చేసి అవసరమైన మందులు పంపిణీ చేశారు. కార్తికేయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పాతపట్నం నుండి హాస్పిటల్ సిబ్బంది మరియు డాక్టర్ జి సదాశివం, హాస్పిటల్ యాజమాన్యం తరపున తిరుపతిరావు పాల్గొని పలువురి రోగులకు విచారించి వారి ఆర్థిక పరిస్థితికి అనుగుణంగా పేదవారైన ప్రతి ఒక్కరికి ఆసుపత్రిలో ఉచితంగా వైద్య సదుపాయం కల్పిస్తామని హామీ ఇచ్చారు. అటు ఆసుపత్రి అందించిన సేవలపై బీజేపీ కార్యకర్తలు మరియు గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేశారు. గ్రామంలో నిర్వహించిన అన్నప్రసాద కార్యక్రమానికి కార్తికేయ హాస్పిటల్ తరపున తిరుపతిరావు విరాళం అందించి ఔన్నత్యం చాటుకున్నారు. గిరిజన గ్రామాలకు, పేద ప్రజలకు అండగా ఉంటామని ఆసుపత్రి యాజమాన్యం తెలియజేశారు.